tirumala ఘాట్ రోడ్లో మళ్లీ ఆంక్షలు మొదలయ్యాయి. రాత్రి సమయాల్లో టూ వీలర్స్ రాకపోకలపై ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. ఇందుకు కారణం మళ్లీ చిరుత కనిపించడమే. గత ఏడాది జూలై నుంచి అలిపిరి నడక మార్గంలో tirumala ఘాట్ రోడ్లలో సంచరిస్తూ కలకలం రేపుతున్న చిరుతలు ఇప్పుడు మళ్లీ భక్తుల కంటపడుతున్నాయి. యానిమల్స్ బ్రీడింగ్ సమయం కావడంతో తరచూ నడక మార్గాన్ని మొదటి ఘాట్ రోడ్డును దాటుతూ భక్తుల్లో భయాన్ని కలిగిస్తున్నాయి. ఇందులో భాగంగానే హ్యూమన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్స్కు ఛాన్స్ ఇవ్వకుండా ttd, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు వ్యవహరిస్తోంది. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రెండు ఘాట్ రోడ్లలో బైకులను అనుమతి ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం ఆగస్టు పన్నెండు సోమవారం నుంచి అమలు చేస్తోంది. సెప్టెంబర్ ముప్పై వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయి. ఇప్పటిదాకా తెల్లవారుజామున నాలుగు నుంచి రాత్రి పది గంటల వరకు బైక్స్ రాకపోకలకు అనుమతి ఉండగా ఇప్పుడు ఆ సమయాన్ని ttd మరింత కుదించింది. ఆదివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో మొదటి ఘాట్ రోడ్లోని నరసింహస్వామి ఆలయం వద్ద యాభై నాలుగవ క్రాసులో చిరుత కనిపించడంతోనే ఈ నిర్ణయం అమల్లోకి వచ్చింది. ఘాట్ రోడ్ను క్రాస్ చేస్తున్న చిరుతను గుర్తించిన భక్తులు ttd సెక్యూరిటీ, ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వైల్డ్ యానిమల్స్ బ్రీడింగ్ సమయం కాబట్టి ఘాట్ రోడ్లలో వాహనాల రాకపోకలపై ఆంక్షలు విధించాలన్న ఫారెస్ట్ అధికారుల విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకున్న ttd ఈ మేరకు ఘాట్ రోడ్లలో బైక్స్ రాకపోకలపై ఆంక్షలు విధించింది.